నల్గొండలోని బైపాస్ రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో టాలీవుడ్ ప్రముఖ నటుడు రఘుబాబు ప్రయాణిస్తున్న కారు ఢీకొని ఒక వ్యక్తి అక్కడికక్కడే మరణించారు. మృతుడు నల్గొండ పట్టణ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి సందినేని జనార్దన్ రావు అని తెలుస్తోంది. ఆయన వయసు 51 సంవత్సరాలని పోలీసులు గుర్తించారు. అయితే బైక్పై వస్తున్న జనార్దన్ను ఢీకొట్టింది ఈ కారు. దాదాపు 50 మీటర్ల దూరం లాక్కెళ్లినట్టు అక్కడ ఉన్న సాక్షులు కూడా చెప్తున్నారు. జనార్దన్ రావు బుధవారం మధ్యాహ్నం సమయంలో పట్టణంలోని రిక్షా పుల్లర్స్ కాలనీ దగ్గర ఏర్పాటు చేసిన తన దత్తసాయి వెంచర్ నుంచి బైక్పై ఇంటికి వెళ్తున్నాడు. ఈ సమయంలో నటుడు రఘుబాబు కారులో హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వెళ్తున్నారు. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు నల్గొండలోని బైపాస్ రోడ్డు దగ్గర బైక్ను బలంగా ఢీకొట్టింది ఈ కారు. దీంతో తీవ్ర గాయాల పాలయ్యిన జనార్దన్ రావు అక్కడికక్కడే మరణించారు. మృతుడి భార్య నాగమణి ఫిర్యాదు చేసింది. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జనార్దన్ రావుకు కుమార్తె, కుమారుడు ఉన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత మాట్లాడిన రఘుబాబు వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. ఈ ప్రమాదం ఎలా జరిగిందనే విషయాలన్నీ కూడా ఆ వీడియోలో పూర్తిగా తెలియజేశారు. అయితే ఆ వీడియోలో ఆయన టెన్షన్ పడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రమాద సమయంలో డ్రైవర్ కారు నడుపుతున్నట్టు ప్రత్యక్ష సాక్షులు కూడా తెలియజేస్తున్నారు. నల్గొండలోని బైపాస్ రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో టాలీవుడ్ ప్రముఖ నటుడు రఘుబాబు ప్రయాణిస్తున్న కారు ఢీకొని ఒక వ్యక్తి అక్కడికక్కడే మరణించారు. మృతుడు నల్గొండ పట్టణ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి సందినేని జనార్దన్ రావు అని తెలుస్తోంది. ఆయన వయసు 51 సంవత్సరాలని పోలీసులు గుర్తించారు. అయితే బైక్పై వస్తున్న జనార్దన్ను ఢీకొట్టింది ఈ కారు. దాదాపు 50 మీటర్ల దూరం లాక్కెళ్లినట్టు అక్కడ ఉన్న సాక్షులు కూడా చెప్తున్నారు. జనార్దన్ రావు బుధవారం మధ్యాహ్నం సమయంలో పట్టణంలోని రిక్షా పుల్లర్స్ కాలనీ దగ్గర ఏర్పాటు చేసిన తన దత్తసాయి వెంచర్ నుంచి బైక్పై ఇంటికి వెళ్తున్నాడు. ఈ సమయంలో నటుడు రఘుబాబు కారులో హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వెళ్తున్నారు. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు నల్గొండలోని బైపాస్ రోడ్డు దగ్గర బైక్ను బలంగా ఢీకొట్టింది ఈ కారు. దీంతో తీవ్ర గాయాల పాలయ్యిన జనార్దన్ రావు అక్కడికక్కడే మరణించారు. మృతుడి భార్య నాగమణి ఫిర్యాదు చేసింది. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జనార్దన్ రావుకు కుమార్తె, కుమారుడు ఉన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత మాట్లాడిన రఘుబాబు వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. ఈ ప్రమాదం ఎలా జరిగిందనే విషయాలన్నీ కూడా ఆ వీడియోలో పూర్తిగా తెలియజేశారు. అయితే ఆ వీడియోలో ఆయన టెన్షన్ పడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రమాద సమయంలో డ్రైవర్ కారు నడుపుతున్నట్టు ప్రత్యక్ష సాక్షులు కూడా తెలియజేస్తున్నారు.